Yadaloyallo indradanassu serial star మాలో ప్రసారమవుతున్న ఈ సీరియల్కి మంచి ప్రజాదరణే ఉంది. ఈ సీరియల్ బెంగాలీ టీవీ సీరియల్ అయిన బంగ్లా మీడియంకు రీమేక్. ఇక ఈ సీరియల్లో హీరో హీరోయిన్స్గా స్వాతి నిత్యానంద్ మరియు eknath Paruchuri ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ప్రస్తుతం ఈ సీరియల్ స్టోరీ చూసుకున్నట్లయితే దేవా అనే కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చారు. పార్థు మరియు దేవా ఇద్దరు కూడా సొంత అన్నదమ్ములని తెలుస్తోంది. అమూల్య మరియు పార్థుల మధ్య అపార్థాలు కూడా తొలగిపోయాయి. దేవా నిజస్వరూపం అమూల్య తెలుసుకుంటే పార్థు ఎక్కడ ఉందో కనిపెడితే ఇక ఈ సీరియల్ త్వరలో ముగుస్తోంది. ఈ సీరియల్ స్థానంలో గుండె నిండా గుడిగంటలు సీరియల్ ప్రసారం కానుంది. yadaloyallo indradanassu serial ప్రతిరోజు కూడా మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రసారమయ్యేది. ఆ సీరియల్ స్థానంలో గుండె నిండా గుడిగంటలు సీరియల్ ప్రసారం కానుంది. అలాగే రాత్రి తొమ్మిది గంటలకు బ్రహ్మముడి సీరియల్ ప్రసారం కానుంది. బ్రహ్మముడి సీరియల్ స్థానంలో ఏడు గంటల ముప్పై నిమిషాలకి సరికొత్త సీరియల్ ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ప్రసారం కానుంది. మరి ఈ సీరియల్ టైమింగ్ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే yadaloyallo indradanassu serial మీరు కూడా మిస్ అవుతున్నట్లయితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్తో తెలియచేయండి. అలాగే ఈ సీరియల్లో మీకు ఎవరి క్యారెక్టర్ అంటే బాగా ఇష్టమో కూడా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.